నేననేది యూనివర్సల్ అని విన్నాం కదండి, కానీ యూనివర్సల్ అనుభవం ఎందుకు ఉండడం లేదు? వ్యవహారానికి వస్తే అనేక నేనులుగా మనకు కనిపిస్తున్నాయి, కానీ లోపల వ్యవహరించేవాడు ఒక్కడే కదా. 10 మంది ఉంటే 10 శ్వాసలు ఉన్నట్టు కనిపిస్తున్నాయి, కానీ శ్వాసించేవాడిగా చూసుకుంటే ఒక్కడే ఉండి శ్వాసిస్తున్నాడు 10 మంది రూపాల్లో. 10 మంది భోజనం చేస్తుంటే 10 మంది భోజనం చేస్తున్నారంటే కనిపిస్తుంది, కానీ భోజనాన్ని జీర్ణం చేసేవాడుగా చూసుకుంటే ఒక్కడే ఉన్నాడు ఆ భోజనం జీర్ణం చేసేవాడుగా. మీలో ఒకడుండి జీర్ణం చేసి నాలో ఇంకోటి ఉండి జీర్ణం చేయడం లేదు, ఒక్కడే ఉన్నాడు, ఆ ఒక్కడే జీర్ణం చేస్తున్నాడు, ఒక్కడే ఆకలి అనే పేరుతో ఉన్నాడు. వాడే తింటున్నాడు, వాడే జీర్ణం చేస్తున్నాడు, వాడే అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు. మధ్యలో మనకి సంబంధము? అన్ని వాడే చేస్తుంటే మనకు కూడా సంబంధం ఉంది అని అనిపిస్తుంది. అదే మాయ అంటే. నా శక్తి మహామాయ అని చెప్పింది కాబట్టి ఆ మహామాయ వల్ల మనకు అట్లా అనిపిస్తుంది అనమాట అండి. అన్ని కార్యాలు ఆడి చేస్తుంటే నేను తింటానంటున్నాను, నువ్వు తింటే నువ్వే కదా మరి జీర్ణం చేయాలి. జీర్ణము ఆడి చేస్తారా, మీరు తింటాడా? మీరేమో భోజనం చేస్తారా? మీరు తింటే ఆడి జీర్ణం చేయడం ఏంటి? మీరే కదా జీర్ణం చేసుకోవాలి. వాడు శ్వాసిస్తే మీరు బతుకుతున్నారు, వాడు శ్వాసిస్తే మీరు బతుకుతున్నారు, మీరు వ్యవహారం చేస్తున్నారు. వాడు శ్వాసించేది మీరు కాదు, ఎవడో అనేది తెలియదు.
వాడు లేకపోతే చలనమే లేదు, ఇంకేముంది.
కాబట్టి ఆ వాడు అనేదాన్నే మనం పరంపద అనే పదంతో చెప్పుకుంటున్నాం. నేను అనేదే వాడు, వాడు పేరు అనమాట నేను అనేది. ఆ పేరు లేనిడికి పేరు పెట్టుకున్నాం నేను అని. ఆ నేనే వాడి పేరు కావాలి మొత్తం. కాబట్టి ఆ ఒక్క వాక్యం వినిపిస్తూ ఉండాలి. విచారణ భగవాన్ని ఎవరో ఒక అమ్మ అడిగారట, తమరు చెప్పినటువంటి విచారణ మార్గం నాకేం అర్థం అవడం స్వామి, తమకి ఏదన్నా నాకు అర్థం ఏదన్నా అదేదో చెప్తున్నారు విచారణ అంటున్నారు, నేను ఎవరినైనా అనుకోమంటున్నారు, ప్రశ్నించుకోమంటున్నారు, నాకేం అర్థం కావడం లేదు, నాకు ఏదన్నా చెప్పండి స్వామి అంటే, నాకు నాకు అని సంబోధిస్తారు కదా మామూలుగాని, మరి నేను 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 అనుకో సరిపోతుంది అన్నారు భగవాన్.
ఇప్పుడు అదే మంత్రం అయింది. ఓ సందర్భంలో గురుగారు మాట చెప్పారు, సప్తకోటి మహామంత్రాల కంటే ఉత్కృష్టమైనటువంటి మంత్రము నేను అనే మంత్రం అని చెప్పారు. భగవాన్ చెప్పారని చెప్పారు గురువుగారు. సప్తకోటి మహామంత్రాల కంటే కూడా ఉత్కృష్టమైన మంత్రము ఏమి అంటే నేను. నేను అనే మంత్రానికి ప్రాధాన్యత ఇస్తున్నామా? అదే వినిపిస్తుందా శృతవాక్యంగా? నేనే ఉంటుంది మొత్తం వ్యాపించి. నేను డ్యాష్ పెట్టి మనం ఏదో పేరుతో పూరించుకుంటున్నాం కదా. నేను డాష్ పూరించవలసినటువంటి పదం ఒకటి ఉంది, మన అనుభవంలో ఉన్నదే, మన అనుభవంలో ఉన్నదే, మనకు అర్థమైనటువంటి భాషలో చెప్పుకోవచ్చు. మన అనుభవంలో ఉన్న విషయం ఏం పూరించాలని చెప్పుంటే నేను డాష్ పూరించేది చెప్పండి, మన అనుభవంలో ఉన్నది
నేనునే కదా గురుగారు, ఇంకేముంటుంది వేరే పదం?
నేను డాష్ పెట్టి
నేను
అది. కాబట్టి నేను అంటే నేనే, నేను అనేది మళ్ళీ డాష్ పెట్టి నేనంటే మళ్ళా నేను అర్థం చెప్పినట్టు కాదు కదా. కాబట్టి నేను డాష్ పెట్టి దాని అర్థాన్ని పూరించాలంటే ఆకాశం పెట్టు, మన అనుభవంలో ఉన్నది, మన అనుభవంలో ఉన్నది పూరించుకోవాలంటే ఆకాశం పూరించుకోవాలండి. నేను డాష్కి అర్థం ఏంటంటే ఆకాశమని, నేనంటే ఆకాశమని దాని అర్థం. నేనన్నా ఆకాశమన్నా ఒకటి, జ్ఞానం ఓకే.
జ్ఞానము.
అనుభవంగా
నేనంటేనే జ్ఞానము, నేనంటేనే నేనుకు పర్యాయ పదం జ్ఞానమనే. ఆ జ్ఞానము ఆకాశముగా ఉంది వ్యాపించి,
ఈ జ్ఞానము
వ్యాపకంగా అనుభవంగా ఉన్నది ఏది అంటే ఆకాశం.
అంత సూక్ష్మంగా ఉన్నది, అన్నిటి గర్భంలో తానున్నది, అన్నిటినీ తన గర్భంలో పెట్టుకుని ఉన్నది. అజ్ఞానమే, జ్ఞానమే ఆకాశముగా ఉన్నది.
ఆకాశాన్ని ఆవరించి ఉన్నది.
ఈసారి నేనంటే
జ్ఞానము ఆకాశాన్ని ఆవరించి ఉన్నది.
జ్ఞానమే ఆకాశంగా ఉన్నది. మళ్ళా ఇంకోటి ఏదో తీసుకొచ్చి పెడుతున్నారు మీరు.
ఆకాశంగా ఉన్నది.
జ్ఞానమే ఆకాశంగా ఉన్నది. జ్ఞానమే. ఏ జ్ఞానానికి ఆ శక్తి లేదా? ఆకాశంగా ఉండే శక్తి లేదా?
జ్ఞానంకి ఆకాశంగా ఉండే శక్తి లేదా అని అడుగుతున్నాము.
ఉంటుంది, చిదాకాశము అంటాము.
అవన్నీ పేర్లు కదండి. జ్ఞానమన్నా చిత్తన్నా ఒకటే కదా.
అంతే కదా.
చిత్తన్నా జ్ఞానమన్నా ఒకటే కదండి. చిత్తంటే జ్ఞానమని, జ్ఞానం అంటే ఇప్పుడు మాట్లాడేదని, ఎవరు వింటున్నారు ఎవరు మాట్లాడుతున్నారో వారు అని జ్ఞానం అంటే. ఎవరు మాట్లాడుతున్నారు ఎవరు వింటున్నారు, అది ఆకాశం వలె వ్యాపించి ఉన్నది అని. ఆ మాట్లాడేది ఆ వినేది ఏదైతే ఉన్నదో అది ఆకాశంగా వ్యాపించి ఉన్నది. అన్నిటినీ తన గర్భంలో పెట్టుకుని ఉన్నది, అన్నిటి గర్భంలో తాను ఉన్నది, తాను లేని చోట్లేదు. జ్ఞానమే.
జ్ఞానం అనేది ఆకాశం, అనుభవమైన ఆకాశంగా వ్యాపించి ఉన్నది అని అనుభవంగా అనుకోవడానికి మనం ఆకాశంగా వ్యాపించి
జ్ఞానం అంటే తెలుసుకునేది ఏదైతే ఉన్నదో, అన్నిటినీ తెలుసుకునేది ఏదైతే ఉన్నదో అది ఇలా ఉంది, వ్యాపకంగా ఉంది, వ్యాపించి ఉన్నది, ఒకటిగా ఉన్నది, రెండో దానికి అవకాశం లేనిదిగా ఉన్నది.
అదే అనుభవంగా తెలుసుకునేది ఆకాశం.
అన్నిటినీ తన గర్భంలో పెట్టుకుని ఉన్నది, అన్నిటి గర్భంలో తాను ఉన్నది. దొరకదు పట్టుకుందామంటే, చూద్దామంటే కనిపించదు, ఉందంటే ఎలా ఉందో చూపించంటే చెప్పడం కుదరదు.
అందుకే ఆకాశాన్ని చూపిస్తున్నారు.
నిర్వచనం ఏంటి? ఆత్మకు నిర్వచనం సృష్టిలో ఆకాశమే, అంతకు మించి లేదు.
లేదు. అది కూడా
ఆత్మే ఆకాశంగా ఉంది కాబట్టి నిర్వచనం అలాగుంది. మేల్కొన్న తర్వాత మెలకువ రాకపోవడం ఉన్నటువంటి తాను మేల్కొన్న తర్వాత ఇదిగో ఆకాశంగా ఉన్నది. ఏం ఒప్పుకోవడం లేదా? మీ బుద్ధి అంగీకరించడం లేదా?
ఒప్పుకుంటుంది గురువు గారు. ఇంకా అంతకంటే వివరంగా చెప్తే మీరు చెప్తే
వాళ్ళెవరో చెప్పారంటారు ఎందుకండి? మీ బుద్ధి అంగీకరిస్తుందో లేదో చూసుకోండి మీరు, అంతే. మెలకువ రాకపోవడం ఉన్న తానే మేల్కొన్న తర్వాత ఆకాశంగా ఉంది, ఆకాశంగా ఉండి చూస్తుంది, ఆకాశంగా ఉండి వింటుంది, ఆకాశంగా ఉండి మాట్లాడుతుంది. ఏం కుదరడం లేదా?
కుదురుతుంది, అనుభవానికి వచ్చింది.
గురువుగారు ఇక్కడ వింటం అంటే మనుషులే కాదు మిగతావన్నీ కూడా వింటున్నాయి అనుకోవచ్చా? అదే ఆరోపణలో వింటుంది అనుకోవచ్చు కదా గురుగారు?
తానే, తను లేకుండా వినే శక్తి ఎవరికీ లేదు ఈ సృష్టిలో.
చెట్లు చేమలు అన్ని ఆరోపణలు.
మొత్తం అదే వింటుంది, అదే ఉంది, ఉనికిగా ఉన్నది అదే, జడంగా ఉన్నది.
అయ్యా
మనం రెండు పేర్లతో అనుభవిస్తున్నాం, కొంత జడమని కొంత చైతన్యమని. జడంగా ఉన్నది తానే, చైతన్యంగా ఉన్నది తానే, కదిలేదిగా ఉన్నది తానే, కదలనిదిగా ఉన్నది తానే.
రాయిగా రప్పగా ఉన్నది తానే, బ్రహ్మాది దేవతలుగా ఉన్నది తానే,
సర్వము తానే.
అంతే. పశుపక్షాది క్రిమికీటకాదులుగా ఉండి వింటున్నది తానే.
తను తప్ప ఇంకొక పదార్థం లేదు. ఆత్మ పదార్థం ఉన్నది ఆత్మ పదార్థం ఒక్కటే తనే.
గురువు గారు నమస్కారం అండి.
నమస్కారం.
గురువు గారు, మీరు సత్సంగం మొదలు పెట్టేటప్పుడు ఒకటి చెప్పారు, లైక్ ఈ పరమపదం సత్సంగం వినడం ద్వారా సిద్ధి పొందుతాడు, అంతా తానే అని తెలుసుకుంటాడని చెప్పేసి అన్నారు. ఈ ప్రపంచం అంతా తనలోదే అని గ్రహిస్తాడు, తన మాటలే తను వింటున్నట్టు ఉంటుంది అని చెప్పి చెప్పారు. అయితే ఉదాహరణకి ఇప్పుడు ఈ సత్సంగమే ఉంది. ఈ సత్సంగం కేవలం నా ఒక్కడే అనుభవమే కాదు కదా, ఇక్కడ ఉన్న అందరిది అనుభవం కదా, అందరూ వింటున్నారు కాబట్టి. అంటే ఇది ఈ ప్రపంచం నాలోది అంటే నాకు మాత్రమే ఉండాలి కదా, అది అందరికీ ఎట్లా వర్తిస్తుంది? ఓకే.
ఇప్పుడు ఎవరు మీ పేరేం పేరు? నరసింహ.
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 గురువు గారు.
నరసింహ ఉన్నది ఎవరు? ఎవరుంటే నరసింహ ఉన్నారు?
నేను ఉంటే ఉంటుంది.
నేనుంటే నరసింహ ఉన్నారు అంతే కదా. నరసింహ ఉంటే నేనున్నదా? మీరున్నారా? మీరుంటే నరసింహ ఉన్నారా? లేక నరసింహ ఉంటే మీరున్నారా? మీరుంటే లేక నరసింహ ఉన్నారా?
నేనుంటేనే నరసింహ ఉంటాడు.
కాబట్టి మీదే మొత్తం ఇదంతా కథ అంతా. మీ ఒక్కరిదే లెక్కకొస్తుంది. మీరుంటే నరసింహ ఉన్నాడు అనే మాటలు మీరు అంగీకరిస్తారా, అంగీకరించరా?
అంగీకరిస్తాను.
అంగీకరిస్తే ప్రపంచానికి పర్యాయ పదం అండి నరసింహం అనే మాట పదము. నరసింహం అంటే ప్రపంచానికి పర్యాయ పదం అండి. నరసింహ అన్న ప్రపంచం అన్న రెండింటి అర్థం ఒకటే. అక్కడ స్థూలంగా ఉంది, ఇక్కడ సూక్ష్మంగా ఉంది, అవే భూతములు.
అలాగే.
కాబట్టి మీరుంటేనే ప్రపంచం ఉందని దాని అర్థం. మీరుంటేనే నరసింహ ఉన్నాడు అనే మాటను మీరు అంగీకరిస్తే మీరుంటేనే ప్రపంచం ఉందని చెప్పడం అనమాట ఇండైరెక్ట్ గా.
మీరే చెప్తున్నారు ఆ మాట.
అలాగే.
కాబట్టి మీరుంటేనే మేము అందరం ఉన్నామని అర్థం. ఇప్పుడు కూడా ఈ సత్సంగంలో ఉన్న వాళ్ళందరూ కూడా మీరుంటేనే మేము అందరం ఉన్నట్టు లెక్క, మీరు లేకపోతే మేము ఎవరు ఉండమని మీరే చెప్తున్నట్టు ఆ మాట. మీరుంటేనే నేను నరసింహ ఉంటాడో లేకపోతే లేదనే మాట మీరు ఒక్క మాటనే అంగీకరిస్తే మొత్తం సృష్టి అంతా కూడా అప్లై అయిపోతుంది ఆ ఒక్క మాటే.
అలాగే.
మీరుంటేనే మేము అందరం ఉన్నట్టు లెక్క, లేకపోతే ఎవరూ ఉండరు. ఎందుకంటే మీరే ఉంటే నరసింహ ఉంటారు, నరసింహ ఉంటే ప్రపంచం వచ్చేస్తుంది. అప్పుడు అందరిగా ఉండదు మీరే కదా లెక్క వస్తారు. నరసింహగా ఉండడం అంటే అందరిగా ఉండడం అని అర్థం. అందరిలో ఒక భాగానికి గీత గీసుకుని రౌండ్ చుట్టుకుని ఇదిగో నరసింహాన్ని బొట్టెట్టుకోవడంలో మీరు డివైడ్ అయిపోయారు అంతే. రూపటం మీ చేతిలో ఉన్నప్పటికీ ఒక బుర్రకి ఇలా సింబల్ పెట్టి ఇది మాత్రం నేను అన్నట్టుగా మీచే చూడబడే దాంట్లో నరసింహుని కూడా ఒకటే. కాబట్టి ఇక్కడ మాత్రమే మిమ్మల్ని మీరు చూసుకోవడం వల్ల మీరు పరిమితం అయిపోయారు. కానీ మీచే చూడబడేదే కదా ఇదంతా నరసింహతో సహా.
అవును. అవునండి.
ఇంత సందేహం ఏముంది?
అలాగే.
పక్కన కదే, ఏ ఇద్దరికి ఒక కథ లేదు. మీ కథే, మీ కథలో భాగంగా మేము అందరం ఉంటాం, లేక నా కథలో భాగంగా మీరు అందరూ ఉంటారు. మిమ్మల్ని మీ వైపు నుంచి చూసుకుంటే మీ కథలో భాగంగా మేము అందరం ఉన్నట్లెక్క. మీరు ఫోన్ తీసి అందులో జాయిన్ అయ్యి మేము వస్తే మేము అందరం వస్తాం అనమాట. మీరు జాయిన్ అయ్యి తీసి పడేస్తే వీళ్ళు ఎవ్వరూ ఉండరు. ఫోన్ తీసి పక్కన పడేస్తే.
అవునండి.
బాగా చెప్పారు గురువు గారు. నేను జాయిన్ అయ్యాక అందరు కనిపిస్తారు, నేను జాయిన్ కాకపోతే ఎవరు తెలుస్తారు, ఎవరు తెలియదు నాకు.
కాబట్టి మీ కథలో భాగంగానే మేము అందరం ఉన్నామని దాని అర్థం.
అలాగే గురుగారు.
నమస్తే గురువు గారు.
అయ్యా నమస్కారం అండి. నమస్కారం.
ఇప్పుడు అన్యం అలవాటయ్యి ఏకత్వాన్ని అంగీకరించడం కష్టమవుతుంది.
మీ ఇష్టం, ఎలా అయినా ఉండొచ్చు, మీ సాయిస్.
ఇన్ని ప్రశ్నలు వస్తున్నాయంటేనే అన్యం యొక్క అన్యత్వాన్ని వాడి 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 ఏకత్వానికి వస్తలు రాకుండా బలపడ్డది.
అవును, బలపడటం కూడా కాదు, అది వినోదమేమో మనకేం తెలుసు. బలపడడం మనం ఎలా చెప్పగలుగుతాం?
అది అది అదే
అది వినోదంగా అలాగా ఉండాలనుకుని ఉంటున్నాడేమో, మనకెలా తెలుస్తుంది.
అవును,
కాబట్టి దాన్ని బలపడ్డదని అనుకోకూడదు.
అదే అదే
ఒకవేళ మీకు బలపడితే అనుకోవచ్చు, సందేహం లేదు.
నాకు
కాబట్టి అది వినోదమేమో వాడికి, దాన్ని మనం ఎలా చెప్తాం?
అంతే, అట్లా కూడా కావచ్చు.
మన వైపు నుంచి మనం ఏమన్నా మాట్లాడుకునేది అయితే ఉంటాను, కానీ ఇతరులను ఎలా చెప్తాం మనం?
అదే
అలా చెప్పలేం కదా, అది వాడికి వినోదం.
అవును. అవు. ఇంతమంది అని అంటుందంటేనే అది అన్యత్వాన్ని చూస్తుంది.
ఇప్పుడు మీరు డైరెక్టర్ అనుకోండి, మీరే సినిమా రాసి కథలు సృష్టించి ఆ కథలకు ప్రాణం పోసి మీరు తెర మీదకి ఎక్కించిన తర్వాత ఆ కథా దర్శకత్వం, స్క్రీన్ ప్లే, నటీనట వర్గం, ఆ పదలు అన్నీ మీరే రాసుకుని మీరే ఆ సినిమా చూసేటప్పుడు ఆనందపడతారు కదా.
ఆ అవును అవును అవును.
అట్లాడి వేరే అనమాట అండి. తోలుబొమ్మలకి ప్రాణం పోసి ఆడుతున్నట్టు ఆనందించడం అనమాట అండి.
అవును.
ఇప్పుడు బొమ్మలాట ఆడేవాడు బొమ్మలు కదిపినంచేపు ఆడితే గొడవలు ఆడుకుంటే కైబోయిలు ఆడితే వాడి మీద ఇది మీద శత్రుత్వం ఇదంతా ప్రకటిస్తారు. అంతకుముందు రామాయణ భారత భాగవత కథలు ఈ భారతాలు అవి చూపించేవారు కదా తోలుబొమ్మలాటలో.
అవును అవును అవును.
తెర మీదకి వచ్చిన తర్వాత ఈ గొడవలు గోడలు ఇవన్నీ ఉన్నాయి కానీ యుద్ధము చేయడము అదంతా ఉంటుంది. రావణ బ్రహ్మ ఆంజనేయ స్వామి యుద్ధం చేయడం అందరం ఇదంతా ఉంటుంది. కానీ కథ అయిపోయిన తర్వాత ఆ తోలు బొమ్మలు పెట్టే పెట్టు ఉంటది కదా, ఒకే పెట్టిలో పడేస్తాడు అన్ని బొమ్మల్ని.
అన్య
అక్కడ గొడవ ఆడుకోవడం లేదు,
అక్కడ రాముడు లేడు, రావణాసురుడు లేడు.
సైలెంట్ ఉంటాయి అన్ని.
రావణాసురుడు లేదు, ఆంజనేయుడు లేదు, గొడవ లేదు, వైరు లేదు, అన్ని ఒకదాని మీద ఒకటి పడేస్తాడు అంతే. అన్ని కలిసి ఉన్నాయి ఒకే చోట్ల ఒకే బొమ్మలు అన్ని. ఇక్కడ బయటకు వచ్చేసిన తర్వాత మాత్రం సీన్ తేడా వస్తుంది.
అది.
పెట్లో ఉన్నప్పుడు అన్ని బొమ్మలు ఒకే చోట్ల ఒకే మూటలో పడి ఉన్నాయి. తెర మీదకి వచ్చినప్పుడు మాత్రం వైరం కనపడుతుంది. ఏది నిజమందాము?
ఆ పెట్టెలు ఉన్నప్పుడు అది నిజము.
అన్ని బొమ్మలుగా ఉన్నాయి గురువు గారు. పాత్రలకు వచ్చే వరకు అవి నామరూపాలు, పేర్లు, వాటి పాత్రలు విడివిడిగా ఉన్నాయి కదా, అప్పుడు కొట్టుకున్నాయి అన్ని.
కాబట్టి పాత్రానుగుణంగా వ్యవహరించడమేనే కదా దాని అర్థము.
ఎవరి పాత్రలు వాళ్ళు అనుభవిస్తారు.
కాబట్టి నటన అయ్యింది.
అదే అదే నటన
నటనని గుర్తిస్తే లీలే కదా.
అంతే అంతే.
నటనని గుర్తించకపోతే నిజమైంది కానీ గుర్తిస్తే లీలయ్యింది కదా. గుర్తిస్తే లీలే, గుర్తించకపోతే నిజమవుతుంది అనమాట.
గుర్తించకపోతే అలా గుర్తిస్తే
ఇప్పుడు ఆయన స్టేజీ మీద ఎక్కి హరిశ్చంద్ర సినిమాలో అందరినీ కంటతడి పెట్టించాడు. బయటకు వచ్చిన తర్వాత అదే చూసి ఆయన ఆనందపడుతున్నాడు. ఇంతమంది బాధపడుతుంటే
అంతమందిని ఏడిపించానని,
ఇంతమంది ఏడిపించాను నేనని,
ఇంత బాగా చేశాను అని
అంత బాగా నటించానని ఆనందపడతాడు.
ఇంత బాగా రక్తి కట్టించాను ఆ పాత్రలో, అబ్బా పాత్రకు ప్రాణం పోసేసాం అనుకుంటే తానే ఆనందపడతాడు తన పాత్రను చూసుకుని.
జనం ఏడుస్తుంటే
అలా ఉంది. అంత బాగా నటించాను, వాళ్ళు జీవించారు నా నటనలోని.
కాబట్టి అంత పర్ఫెక్ట్ గా నటిస్తున్నాడటండి వాడు.
వీడు జీవిస్తేనే వాళ్ళు జీవించారు
అవును, అంత పర్ఫెక్ట్ గా నటిస్తున్నాడు అని.
అంతే.
నటిస్తున్నాడనే సంగతిని కూడా మరిసి.
ఒకసారి గురువు గారు కూడా చెప్పారు, మన సుబ్రహ్మణ్యం గురువు గారు కూడా, అందరూ మహానటులే, మహానటి అవార్డు ఇవ్వాలి అందరికీ, ఇప్పుడు సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు అంత మహానటులుగా నటిస్తున్నారు అని.
అంత రక్తి కట్టిస్తున్నారు, జీవిస్తున్నారు.
ఆ మాట ఇప్పుడు మనం చెప్తున్నది
అవునవును గురువు గారు.
అవి గురువు గారి మాటలే.
కానీ అది చెప్తూ నేను మాత్రం ఫెయిల్ అయినా అని చెప్తుండు గురుగారు. మళ్ళా అక్కడే ఉంది.
మీరు మన గురువు అంటున్నాం కాబట్టి ఫెయిల్ అయినట్టు, గురువు అనకపోతే పాస్ అయినట్టే.
అదే కదా.
కాబట్టి ఫెయిల్ పాస్ అనేది గుర్తించడం గుర్తించకపోవడంలో వచ్చిన మాటలే కానీ
అవును.
పాస్ ఏముంది ఫెయిల్ ఏముంది. గుర్తిస్తే ఫెయిల్ అయిపోయినట్టు, గుర్తించకపోతే పాస్ అయినట్టు.
గురుగారు, మీరు చెప్పిన ప్రకారం నేను ఉంటేనే ప్రపంచం ఉంది, నేనుతోనే మొదలైంది. అలాంటప్పుడు అంత నేను అనుకున్నప్పుడు నా కంట్రోల్లోనే ఉండాలి కదండి. అంత
నేనని అనుకోవడం కాదు, నేనే స్వానుభవంగా ఉండుట.
ఉంది అన్నప్పుడు నా ప్రపంచం కూడా నాకు అనుకూలంగా.
ఉండి చూడండి, ఉంటే తెలుస్తుంది అప్పుడు మీ కంట్రోల్లో ఉందో లేదో తెలుస్తుంది.
ఓకే,
మీరు మీ కంట్రోల్లో అంటే నరసింహ కంట్రోల్లో ఎందుకు ఉంటుంది? నరసింహ వాడిలో భాగం కదా.
అవునండి.
నేను రెండో ఒకటి లేని ఒకటి, ఈ నేను అన్ని ఒకటిలో ఉన్న ఒకటి ఒకటి, అగ్గిపెట్టిగా ఉన్న ఒకటి ఒకటి, అగ్గిపెట్టెల్లో ప్రతి పుల్ల కూడా లో ఒకటి అని లెక్క పెట్టినప్పుడు ఒకటి అయినా ఒకటి ఒకటి. అందులో 50 పుల్లలు ఉన్నాయనుకోండి అగ్గిపెట్టెలోని, అందులో మొదట పుల్ల ఒకటి అనే అర్థం వస్తుంది. అగ్గిపెట్టిగా ఉన్నప్పుడు కూడా ఒకటి అనే శబ్దం ఉంది, అగ్గిపెట్టెల్లో పుల్ల తీసి బయటకు చూపించిన తర్వాత కూడా ఒకటి అనే అర్థం ఉంది. కానీ అగ్గిపెట్టెల్లో ఉన్న పుల్లల్లో ఉన్న ఒకటికి అనేక ఒకటిలో ఈ ఒకటి ఒకటి. అగ్గిపెట్టి ఒకటిన ఒకటికి అర్థం ఏమంటే అన్ని ఒకటిలో తనలో పెట్టుకున్న ఒకటి, దానికి ఒకటే, రెండో సంఖ్య ఉండే ఉండదు. అగ్గిపెట్టుగా ఉన్న ఒకటికి ఇంకో ఒకటి రెండో సంఖ్య లేని ఒకటి, అది అన్ని ఒకటిలో ఒకటిగా ఉన్న ఒకటి, దీనికి రెండో సంఖ్య ఉంటుంది ఈ ఒకటికి. కాబట్టి మీరు ఒకటి, నేను ఒకటి, వారు ఒకటి, ఇంకోటి ఒకటి, కోటి మంది ఉంటే కోటి ఒకట్లు అనమాట. ఒకటో ఎక్కువ ఇది.
ఓకే.
కోటి మంది ఉంటే కోటి ఒకట్లు కనపడుతున్నాయి. కానీ అగ్గిపెట్టుగా ఉన్న ఒకటికి రెండో ఒకటి లేదు, ఇంకా రెండోది లేదు, రెండో సంఖ్య లేదు, రెండో ఒకటి లేదు. మనకి రెండో ఒకటి ఉంది, నేను ఒకటి, మీరు ఒకటి, వారు ఒకటి, ఇంకొకటి, ఇట్లా అన్ని ఒకటి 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 ఉందనమాట. ఇన్ని ఒకట్లు కనపడుతున్నాయి కదా, మనం 10 మంది ఉంటే 10 ఒకట్లు కనిపిస్తున్నాయి కదా. అన్ని ఒకటిలో కలిపి పెట్టుకున్నది ఒకటి ఉంది, అది దాని పేరు కూడా ఒకటే.
అవును.
మరి దాని పేరు కూడా నేనే, దీని పేరు కూడా నేనే. సముద్రము నేను, సముద్రము నేను అంటుంది, సముద్రంలో ఉన్న ప్రతి బిందువు కూడా నేను అంటుంది. సముద్రము నేనంటే దాని అర్థం ఏంటి?
అవునండి.
మొత్తం అంతా కలిపాను కదా.
అవునండి.
సముద్రంలో ఉన్న ప్రతి కెరటము ప్రతి బిందువు నేనంటే దాని అర్థం ఏంటి? ఆ బిందువు వరకే అర్థం. ఆ కెరటం నేను అంటే ఆ కెరటం వరకే అని అర్థం వస్తుంది. అట్లా అనమాట.
ఆ కెరటము
అంత తేడా ఉంటుంది.
నేను అంటుందంటే అలం దృష్టిలో పెట్టుకొని నేను అంటుంది. ఈడ నరసింహ నేనంటుందంటే
అంతే అంతే కదా, పరిమితం. సముద్రము నేనంటుంది, కెరటము నేనంటుంది.
అంతే, నరసింహ నేనంటుందా
కెరటం నేనంటే సముద్రం అర్థం రాలేదు, కానీ సముద్రం నేనంటే కెరటంతో సహా మొత్తం కలిపి నేను అని అర్థం వచ్చేస్తుంది.
అంతే.
ఆ అర్థం కలిగిన వాడిగా ఉండమని.
నేను అనే ఇది చిన్న చిన్న సింపుల్ అండి నరసింహ సంజీవ్ రెడ్డి గారు.
అవును అవును అవును.
చిన్న సింపుల్ ఏంటంటే మీరు నేను అని మిమ్మల్ని మీరు గుర్తుకొచ్చినప్పుడు సంజీవ్ రెడ్డి తోసారనుకోండి, మీరు అన్నిటిలో భాగమైన ఒకటి కొన్నట్లు లెక్క. నేనంటే నేనేనే ఉండాలి అనుభవం, ఇంకేమీ రాకూడదు, తొయ్యకూడదు అనమాట. సంజీవ్ రెడ్డి తొయ్యకుండా ఉంటే మీరు అసలు నేనుగా ఉన్నట్లు లెక్క.
ఇప్పుడు నేనంటే సంజయ్ రెడ్డి గుర్తొచ్చిందంటే అగ్గిపుల్లను.
అందులో ఇందులో భాగం అయిపోయినట్లు లెక్క.
సంజయ్ రెడ్డికి ఆధారమైన నేను గుర్తుకొచ్చిందంటే అగ్గిపెట్టాను.